కావలి మున్సిపాలిటీలోని ఇరవై రెండవ వార్డులో గత మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపుకు కీలకంగా పనిచేసిన సీనియర్ ద్వితీయ శ్రేణి నాయకుడు మైనార్టీల ఓట్ బ్యాంకులో పట్టుగల షేక్ ఇమ్రాన్ టీడీపీ నుంచి బయటపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆ వార్డుకు చెందిన మాజీ కౌన్సిలర్ సీనియర్ వైయస్సార్సీపీ నాయకుడు గంధం ప్రసన్న అంజనేయులు చొరవతో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని కలిసిన ఇమ్రాన్ కుటుంబ సభ్యులను ప్రతాప్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు జగనన్న ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఇస్తున్న ప్రాధాన్యతను తమను ఆకర్షించిందని ఇమ్రాన్ తెలిపారు తెలుగుదేశం పార్టీలో పనిచేసే వారికి గుర్తింపు లేదని అక్కడంతా కూటములు పెత్తందారులమే హవా నడుస్తోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు వీరికి తాము పార్టీలో వార్డులో సముచిత గౌరవం కల్పిస్తామని ఈ సందర్భంగా శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి వెల్లడించారు ఇప్పుడు దాకా మాకేమీ నుంచి ఏమి రాలేదు ఏమి పథకాలు ఏమీ గౌరవం ఇవ్వలేదు టీడీపీకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది అయినా కూడా అక్కడ రౌడీజము సరిగ్గా పట్టించుకోకుండా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత చేస్తున్నారు అది కొద్దిగా బాధ కలిగి టీడీపీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ సపోర్ట్ తీసుకోవడం వల్ల అది కొద్దిగా బాధ కలిగి వైసీపీలోకి వచ్చి చేరాను దాంట్లో టీడీపీ అయినా కానీ మాకు ప్రసన్న అన్న ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న అన్ని పథకాలు అందుబాటులో ఉండి అన్నీ చేస్తున్నారు అందుకోసం ఏంటంటే ప్రసన్న అన్న ద్వారా ప్రతాప్ అన్నని సంప్రమైజ్ అట్లా